ఉత్తమాభిరుచి గల swadhyaya వీక్షకులందరికీ panyam dattasharma నమస్సుమాంజలి. మిత్రులారా, గతములో నేను నా తమ్ముడు పాణ్యం శంకరకుమార శర్మ భీష్మ పరశురామ యుద్ధము, శ్రీ కృష్ణార్జున యుద్ధము అనే పద్యనాటకములను ఆడియో ద్వారా మేము పాత్రలు పోషించి మీకు వినిపించాము. మీరు దానిని ఆ రెండింటిని బాగా ఆదరించారు. అందుకు మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇప్పుడు మరొక ప్రసిద్ధమైన పద్యనాటకము శ్రీరామాంజనేయ యుద్ధముతో మీ ముందుకు వస్తున్నాము. మొదటగా ఈ నాటకమును చాలామంది రాసినారు, కానీ ఇప్పుడు మేము దీనిని వినిపిస్తున్నది రాసిన వారు మహాకవి ఆయన వీరరాఘవ స్వామి. ఆయనను శేషప్ప అని కూడా అంటారు. ఆ వీరరాఘవ స్వామి అనేటువంటి కవిగారి రచననే ఇప్పుడు మేము మీ ముందుకు ప్రజెంట్ చేస్తున్నాం. ఇందులో ఇది మొదటి భాగము. ఇందులో మొదట నారదుడు ప్రవేశిస్తాడు. నారదుడు శ్రీరామచంద్రమూర్తి యొక్క అద్భుతమైన పరిపాలనలో తనకు కలహ భోజనం లేదని బాధపడుతూ తన యొక్క బాధను చెప్పుకుంటాడు. తరువాత వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, నారదుడు కూర్చొని ఉండగా యయాతి మహారాజు ప్రవేశిస్తాడు. మృగయా వినోదం తర్వాత అలసిపోయి ఉంటాడు ఆయన. ఆయనకు ముందు వశిష్ఠుడు కనబడితే వశిష్ఠుడికి నమస్కారం చేస్తాడు. కలహభోజనుడైన నారదుడు విశ్వామిత్రుడైన ఇంత గొప్ప బ్రహ్మర్షివైన రాజర్షివైన విశ్వామిత్రునికి నమస్కరించకుండా వశిష్ఠుడికి నమస్కరించాడు చూశావా అని విశ్వామిత్రుణ్ణి రెచ్చగొడతాడు. అప్పుడు యయాతి మీద విపరీతమైన క్రోధము ఉద్భవిస్తుంది విశ్వామిత్రుడికి. క్షమించమని అడిగినా కూడా వినడు. అప్పుడు వశిష్ఠుడికి విశ్వామిత్రుడికి కూడా వాగ్యుద్ధము జరుగుతుంది. ఏ విధంగానైనా సరే యయాతి అంతు చూస్తాను అని విశ్వామిత్రుడు శపథం చేసి వెళ్ళిపోతాడు. ఇది ఈ మొదటి భాగములో మేము మీకు వినిపించబోతున్నాము. ఇందులో నారదుడి యొక్క భాగాన్ని, యయాతి భాగాన్ని నేను వినిపిస్తున్నాను. నా తమ్ముడు పాణ్యం శంకర కుమార శర్మ విశ్వామిత్రుడి యొక్క పోర్షన్ని ఆయన మీకు వినిపిస్తాడు. మొదట్లో ఈ కవిగారే రాసినటువంటి, రాఘవస్వామి గారు రాసినటువంటి నాంది పద్యముతో దీన్ని ప్రారంభిస్తాం. గురుడు వచించినట్టి పలుకుల్ విని, గురుడు వచించినట్టి పలుకుల్ విని తాటకి నిన్వధించి ఆ ఉరుతరమైన యాగనిధి నోమి అహల్యనుగాచి జానకీ తరుణిని పత్నిగా బడయు దాశరథి దాశరథి సభనేలుగాక తా నిరతము భాగ్యభోగ్యములనేకములిచ్చి ముదంబు మీరగన్. ఈ శ్రీరామనవమి పర్వదిన సందర్భంగా ఆ శ్రీరామచంద్ర ప్రభు జానకి సమేతుడై మనందరికీ కూడా సుఖ సంతోషాలను ఇవ్వాలని మనం కూడా కోరుకుందాం మిత్రులారా. నారదుడు ప్రవేశిస్తున్నాడు. ఆహా, కలహ కలహభోక్తనగు నాకు కొన్నాళ్ల నుండి ఉపవాసములే జరుగుచున్నవి కదా, ఇప్పుడు ఎందు పోవదును, ఎవరికి కయ్యంబును కల్పింతును? దేవదానవులకు తీరని వైరంబు విడక కొన్నాళ్ళు కల్పించినాడ. ఆది విష్ణువు చేతనవతారములో నిన్నో తిరిగి ధరిత్రి నెత్తించినాడ. మర్త్యలోకము జేరి మాయ మాటలతోడ పెద్ద కయ్యంబులే పెట్టినాడా. యుక్తి మీరగ శాయ శక్తుల యత్నించి మంచి తగవుల సృష్టించినాడా. కాని నేటికి గతినాదు కడుపు నిండు మార్గముండు కన్పడబోకమ్మాడుచుంటి. ఎచట కలహంబు ప్రాప్తించు, ఎచట కలహంబు ప్రాప్తించు, ఎప్పుడు తీరు ఈ క్షుధానల జ్వాల ఇంపెసగనాకు. ఈ క్షుధానల జ్వాల పాలింపెసగ నాకు. ఔరా భూలోకమ్మన రామచంద్రుడు ధరణిని పాలించుచుండ నాకు కలహము లభించు మార్గము గోచరింపదే, నేనేమి చేయుదును? ఆహా దేవదేవా రామచంద్ర ప్రభు, నిన్ను నమ్మిన వారికి ఏ కొరతయు ఉండదు కదా, సాక్షాత్ విష్ణు స్వరూపుడివి. మీనావతారమై దానవుని వధించి, మీనావతారమై దానవుని వధించి వేదములను నిల్పు విజ్ఞుడెవరు? కూర్మావతారమై కొండ క్రిందను జేరి పాలసంద్రమునందు గ్రాలెనెవడు? అరయ వరాహమై ఆ హిరణ్యాక్షుని పోరాడి చంపిన ధీరుడెవడు? రాకాసి మూకలు చీకాకు చేయగ ప్రహ్లాదుని బ్రోచిన యనఘుడెవరు? దుష్ట రాక్షస కోటి నిధుని మెనెవడు? కపివరేణ్యుల సంప్రీతిగా చెనెవడు? ఈ మురారి నిజాంశంబునలరు నట్టి దాశరథియే సహాయమైందనరు నింకా. కావన నేను త్వరితంబుగా నరిగిన అని నారదుడు నిష్క్రమించినాడు. తర్వాతి దృశ్యములో వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, నారద మహర్షి కూర్చొని ఉండగా యయాతిరాజు అక్కడికి విచ్చేసినాడు. మృగయా వినోదము వలన అలసిపోయిన వాడే అక్కడికి విచ్చేసినాడు. విచ్చేసినప్పుడు మొదట వశిష్ఠుడు కనబడినాడు ఆయనకి. అప్పుడు వశిష్ఠునికి యయాతి మహారాజు నమస్కారం చేస్తున్నాడు. వశిష్ఠ భగవానుల వారికి అభివాదములు. కోసల రాజచంద్రులకు కూర్మి పురోహితులై మునీంద్రులన్ వాసి ఘటించి సాధుగుణవర్తన మందన మానశీలురై భాసురమూర్తియై ధరణి ప్రాభవమందు వశిష్ఠమౌనికిన్ చేసెద వందనంబులు చేసెద వందనంబులు అశేష శుభంబుల పెంపునొందగన్. అప్పుడు వశిష్ఠుడు ఆయనను ఆశీర్వదించాడు. దీర్ఘాయుష్మాన్ భవ.
అప్పుడు నారదుడు విశ్వామిత్రుణ్ణి రెచ్చగొట్టాడు. మహామహిమాన్వితుడమైన విశ్వామిత్రుడు, నీవు ఇక్కడ ఉండగా మొదట వశిష్ఠునికి నమస్కరించుట ఏమి అని అతనిలో అసూయను పెంపొందించాడు. అప్పుడు విశ్వామిత్రుడు విపరీతమైనటువంటి క్రోధము తెచ్చుకున్నాడు. దానిని గమనించిన యయాతి వెంటనే విశ్వామిత్రుల దగ్గరికి వెళ్ళి ఆయనను ప్రసన్నుణ్ణి చేసుకోవడానికి ఇలా ప్రయత్నిస్తున్నాడు. ఓహో, గాధిపుత్రులు ఇందే ఉండిరా, ఎంత పొరపాటు మహాముని. జననం బందితి వర్క వంశమున భూచక్రంబు పాలించియున్ మునిలోకంబున నగ్రగణ్యుడవై ముల్లోకముల్ మెచ్చ నూతన సృష్టిన్ సృజించినాడవు మహాత్మా. నీకు కేల్మోడ్చి నాడను దాసుండనుగాన నన్ను కృప నిండంగాంచి రక్షింపవే.
ఓయి కపట హృదయ, చాలింపుము చాలింపుము ఈ ఆగడము. యయాతి, వృధా ప్రసంగమేళ వశిష్ఠుడు మీకిష్టుడయ్యుండుట చేత నన్ను అతని ముందు పరాభవించు తలంపున ఇట్లు చేసితివి. ఇది సమర్థించుకొనుటకు చూచుచుంటివి కదా. ఓయి మాయావి, నీకే ఇంతటి యుక్తియున్న నిరంతర తపోనిష్ఠాగరిష్ఠులమై వివిధ విద్యా ప్రపూర్ణులమై సర్వలోకానుభవపరులమైన మాకెంతటి విజ్ఞానం ఉండవలేను. తులువా తులువా ఇంత పరాభవంబైన నాతో ఇట్టి హాస్యంబులే పలుకన్ సాహసమేల కల్గనురా. గర్వప ప్రక్రియను సర్వమౌనులు చూడం తలవంపులయ్యే మదికిన్ నూనంబుగా వించితే బలవైద్వైరముగల్గు హేతువున కోపజ్వాల చలారునే కోపజ్వాల చలారునే. ఏ ఏ.
విశ్వామిత్ర, యయాతి యొనరించిన కార్యము ఉచితమా అనుచితమా అను ప్రశ్న అటుంచుము. నీవనినట్టులయ్యది దూష్యంబే అయినను నిన్నాతడు క్షమాభిక్షనర్థించను గదా, వాని నేల క్షమింపరాదు?
ఓయి పాపిష్టి వశిష్ఠ, నన్నట్లు ప్రశ్నించుటకు నీవెవరవు? చేతనైనచో ఈ యయాతిని రక్షించుకొనుము, చేతగాకున్నచో నోరు మూసుకొని కూర్చుండుము.
ఏమిరా దురహంకార ప్రమత్త చిత్తస్వరూప విశ్వామిత్ర, ఏమంటివి ఏమంటివి నోరు మూసుకొని కూర్చుండవలయునేమి? తాలిమి లేక ఈ పగిది తమసమూని వివాదమాడగా కాలును ద్రువుచున్న పలుగాకి మునీంద్రుల కిట్టి రోషమే వేళనునైన చెల్లునే. వివేకమే కీర్తియే సిగ్గులేక నన్నేల వచింతు వింక నగరే ప్రజలందరూ ఆలకించినన్ నగరే ప్రజలందరూ ఆలకించిన.
ఓయి మూఢ, ఏమంటివి? నాకురా వివేక విఖ్యాతులు లేకపోయినవి? ఈ విశ్వామిత్రుని శక్తి సామర్థ్యములు ఇంతలోనే మరచితివా? బ్రహ్మ సృష్టిని వీడి బదులు సృష్టి రచించి పూజితమెల్లెడ పొందినాడా. అపర స్వర్గంబునే అవలీల గల్పించి అలా త్రిశంకునచట నిలిపినాడా. హిమశైలమందు అహీన తపస్వినై పాలనేత్రుని మెప్పు బడసినాడా. నీదు పుత్రుల నెల్ల నేత్రానల జ్వాల భస్మంబు చేసియే వరలినాడ. ఘన హరిశ్చంద్రుడానాడు కడు ఇడుముల నుంచి కచ్చియ తీర వేధించినాడా. అట్టి పౌరుషశాలినై అందు నన్ను స్వల్పగతిని పల్కినావే, నన్ను స్వల్పగతి పల్కినావే భ్రష్ట వశిష్ఠ.
ఓరి ఆత్మశ్లాఘపరాయణ, హరిశ్చంద్ర సార్వభౌమునట్లు నగచాట్ల బాలు చేసితివే గాని వానినేమైనా అసత్యము నాడింపగలిగితివా? తుట్టతుదకు రావయ్యా వశిష్ఠ అని బ్రతిమిలాడిన నాటి మాటలను ఇంతలోనే మరచిపోతివా? నీవు మరచిపోయినను మేము మరచిపోలేదు సుమా. నాడు జరిగిన శృంగభంగమునకు సిగ్గుపడవలసిన వాడు ఇంకనూ చెప్పుకొనుచుంటివా? ఛీ, చాలు చాలు, నోరు కట్టిపెట్టుకొనుము. అప్పుడు యయాతి విశ్వామిత్రుని పాదములపై పడి శరణు వేడుతున్నాడు. అకట నా మూలమున ప్రశాంతంబగు నీ మునియాశ్రమంబున ఎంతటి కల్లోలము సంభవించినది. గాధిరాజనందన, నన్ను మన్నింపుము. దేవరవారికి ఆగ్రహంబుగా వెంచినది నా లోపము గాని మరొక నేరము కాదు. నాకై మీరు వృధా కయ్యంబులాడనేలా? తప్పు చేసినది నేను, తప్పని ఒప్పుకొనుచున్నది నేను. ఈ దాసుని మీద కోపము దండముతో సరి, మీ పాదంబులంటుచున్నవాడా మన్నింపుడు.
ఆ ఆ పాపి, ఎంత సాహసము, ఎంత సాహసము! సాధుజీవుల జంపు హస్తంబులవి కడిగిన వైరికి మ్రొక్కు కరములవి కడుగనైన కడుగకే నా మడిమలొత్త తాకుచుంటివే తాకుచుంటివే దోషంబు నాకునంట.
హరిహరి స్వామి, ఇదియును నేరమయ్యనా?
యయాతి, ఎందులకింక నీ వృధా ప్రయాస? ఏ క్షణం నువ్వు అశిష్యునకు అంజలి వనరించితివో ఆ క్షణమందే నీవు నాకు ప్రబల విరోధి వైతివి.
Slow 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 slow.
నీ కపట వినయములకు మోసపోయి నిన్ను కరుణించుట కల్లా. నీవిక జీవితంబుపై భ్రాంతి వదలి మరణమునకు సిద్ధముగమ్ము. నేను నువ్వు పోవుచున్నాను.
మిత్రులారా, దీనితో మొదటి భాగము పూర్తయినది. మీకందరికీ కృతజ్ఞతలు. రెండో భాగంతో మరికొద్ది రోజుల్లో మీ ముందుకు వస్తాము. ఓం శాంతి.